ఆయన ఒక డైలాగ్ కూడా చెప్పక్కర్లేదు, ఇలా నుంచుంటే మనకు నవ్వొచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఆ రేంజ్లో క్రియేట్ చేశారు ఆయన మార్క్ అని చెప్పాలి. మరి అలాంటి మార్క్ క్రియేట్ చేసిన యాక్టర్ అలీ గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. సో ఈ సినిమాలో కూడా మామూలుగా లేదుగా, చూసారుగా ట్రైలర్లో ఒక రేంజ్లో ఉంది. ఆ న్యూ లుక్తో, న్యూ లాంగ్వేజ్తో, న్యూ బాడీ లాంగ్వేజ్తో మన ముందుకు వస్తున్నారు అలీ గారు అని చెప్పాలి.
హలో విశాఖ, అందరికీ నమస్కారం. పాత్రిక మిత్రులకి, మీడియా సోదరులకి, ఇక్కడికి వచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే ఇందాక ఈ వేదిక మీద అద్దిరిపోయే డ్యాన్స్ చేశారు. కళన్నా కళాకారులన్నా చాలా ప్రేమించే జిల్లా ఒకటి ఉందంటే అది విశాఖ జిల్లా. ఎంతోమంది కళాకారులు ఇక్కడి నుంచి వచ్చారు, డైరెక్టర్స్ వచ్చారు, మ్యూజిక్ డైరెక్టర్లు వచ్చారు. కానీ విశాఖలో ఒక వజ్రం ఉంది, ఆ వజ్రం పేరే పూరి జగన్నాథ్. నాకు హాలీవుడ్లో ర్యాంబో తెలుసు, ఇక్కడ టాలీవుడ్లో మా ర్యాపో తెలుసు. ఈ సినిమాలో తను పడిన కష్టం అట్టా ఇట్టా కాదు. సాంగ్ షూటింగ్కి వెళ్ళా ఒకరోజు చూద్దామని సెట్కి, తను నిరంతరం కష్టపడుతూనే ఉంటాడు తన ఎనర్జీతోటి. ఇక పూరి జగన్నాథ్ గారు డైలాగ్స్ తోటి, మణిశర్మ గారు మ్యూజిక్ తోటి, తన స్టెప్పులతోటి స్టెప్ మార్ మీరు చూశారు, ఇందాక టీజర్ చూశారు. ఇది ఒక అద్భుతమైన సినిమా కాబోతుంది మా పూరి జగన్నాథ్ గారికి. మళ్ళీ పూరి ఎక్కడ తగ్గడో, కరెక్ట్గా ఒక ట్యాబ్లెట్ వేస్తాడు అంతే. ఆ ట్యాబ్లెట్ రేపు పదిహేనో తారీఖు రెడీగా ఉంది. సో మీరందరూ రెడీగా ఉండాలని, అలాగే పూరి ఫ్యాన్స్కి, రామ్ ఫ్యాన్స్కి, ఇందాక మరి పూరి జగన్నాథ్ గారు తీసిన సినిమాలో అవ్వచ్చు, మొదటి సినిమా బద్రి, ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ ఒక డైరెక్టర్కి ఇన్ని సినిమాలు, ఈడేట్ అవ్వచ్చు, అమ్మ నాన్న తమిళమ్మ అవ్వచ్చు, శివమణి అవ్వచ్చు, ఒక టెంపర్ అవ్వచ్చు, ఒక బిజినెస్ మ్యాన్ అవ్వచ్చు, అలాగే బుజ్జిగాడు ఫ్రమ్ చెన్నై, తర్వాత మళ్ళీ కెమెరామెన్ గంగతో రాంబాబు, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు స్మార్ట్ శంకర్ అయిన తర్వాత సో మన అందరికి తెలుసు కోవిడ్ మొత్తం ప్రపంచాన్ని కుదిపేసింది. ఆ టైంలో లైగర్ సినిమా ఒక అద్భుతమైన చేయాలని చెప్పేసి అనుకొని ట్రై చేశారు. ఓకే, భగవంతుడు మనకి అవకాశం ఇవ్వలేదు. ప్రతి డైరెక్టర్కి, ప్రతి హీరోకి, ప్రతి నిర్మాతకి, ప్రతి బ్యానర్కి ఒక హిట్టు ఫ్లాపు ఉంటుంది. ఏ డైరెక్టర్ అయినా ఏ నిర్మాత అయినా ఫ్లాపు తీయాలనుకోరు, హిట్టు తీయాలి అనుకుంటారు. ఎందుకంటే జనాల్ని మెప్పించాలి, హిట్టు కొట్టాలి అని ఆ ఉద్దేశంతో ఒక పాయింట్ని తీసుకొని సినిమా చేయడం జరుగుతుంది. మళ్ళీ ఇప్పుడు ఈ ఆగస్టు ఫిఫ్టీన్త్ రాబోయే సినిమా డబుల్ స్మార్ట్ శంకర్. ఇక మా ర్యాపో థియేటర్ని థియేటర్కి పట్టిన తుప్పుని వదిలిపెట్టడానికి పదిహేనో తారీఖు వస్తున్నాడు. సో మీరందరూ రెడీగా ఉండండి. అలాగే ఇక మా కావ్య క్యా కామ్ కర్ దియా, అరే రే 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 అమ్మాయి ఏం డ్యాన్స్ చేసిందంటే అద్భుతంగా డ్యాన్స్ చేసింది. అలాగే ఇక మా వంశీ, అలాగే మా భద్రం, మా విషు తను కూడా చాలా కష్టపడి, అలాగే మా నిర్మాత చార్మి కౌర్ గారు అండ్ ఎంటైర్ యూనిట్ ఈ సినిమాని సక్సెస్ చేయాలని చాలా కష్టపడ్డారు. డెఫినెట్గా ఆ ఫలితం దక్కుతుందని నేను ఆశిస్తున్నాను. సో మా నమ్మకాన్ని మీరు ఒమ్ము చేయరని నేను కోరుకుంటున్నాను. ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన విశాఖ ప్రజలకి ధన్యవాదాలు. Thank you, thank you so much. Once again happy friendship day
Oh, happy friendship day Ali గారు, మీకు కూడా. కాదు, Thank you so much.
మీకు కూడా.
కాదు, మీరు ఆ లాస్ట్ డైలాగ్ ఏదో ఆ లాంగ్వేజ్లో ట్రై చేస్తారేమో అనుకున్నా నేను.
ఏది?
ట్రైలర్లో వచ్చిందే, రోహిణితో చెప్తున్నారే, అది ఒకసారి అదేదో భాషలా వినిపించింది,
ఏ మసాదర్ లూజా.
దాని అర్థం ఏంటో తెలియదు కానీ
ఇది అర్థం ఏంటంటే, ఇది అమెజాన్ ఫారెస్ట్లో ఒక లాంగ్వేజ్ ఉంది. ఆ లాంగ్వేజ్ని కనిపెట్టి ఆ క్యారెక్టర్ని క్రియేట్ చేసింది పూరి జగన్నాథ్. ఈడియట్లో మీకు తెలుసు, బండి మీద ఎందుకు వస్తానో ఎందుకు ఇసుకేస్తానో నాకే తెలీదు. ఆ ఇసుక బీదర్లో దొరకదా అని మా మా అన్న అడిగాడు. అది అక్కడ దొరకదు, ఇక్కడి నుంచి తీసుకెళ్తున్నానని. కానీ ఇసుకే చూశాడు, కానీ నేను తీసుకెళ్ళేది ఇంకోటి బండ్లు.
అదనమాట. So thank you so much. దాని అర్థం ఏంటి అంటే హ్యాపీగా నవ్వుకోండి అంతే, నాకు అది తెలుసు.
డెఫినెట్గా ఎస్, నా కోసం ఆ లాంగ్వేజ్ కనిపెట్టి రాసి అద్భుతమైన క్యారెక్టర్ సృష్టించి చేశా. అండ్ నేను కూడా ఆ బట్టలు ఇందాక అడిగావు కదా, అది బాగా చల్లగా ఉంది. బొంబాయిలో షూటింగ్ చేసాం, అది కాయ కచోడి అన్నమాట.
ఓకే అండి, ఓకే, నేను దీని అర్థం తెలుసుకోవాలనుకోవట్లేదు. Thank you so much Ali గారు, thank you. And yes.
ఏమేమి అడుగుదాం? అమ్మాయిలందరూ రెడీగా ఉండి ఉంటారు. ఇప్పుడైతే ఫస్ట్ క్వశ్చన్ వాళ్ళ వైపు నుంచే కాదు, నా మనసులో ఇంత అందంగా ఎలా ఉంటారు, ఎలా ఇలా, ఇది క్రైమ్ కదా మరీను, హార్ట్ బ్రేక్ అయితే ఉంటుంది. ఆల్రెడీ ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్స్ ఉన్న బ్రేకప్ చెప్పేసి మరీ ఇటు చూడాలనిపిస్తుంది. ఓకే, సో యా, అది నిజం, అది కాంప్లిమెంట్.
Thank you.
Question ఏంటి అంటే, ఇప్పుడు ఏంటి అరుస్తున్నారు, అమ్మాయిల నుంచి అరుపులు వస్తున్నట్టున్నాయి అక్కడ. క్వశ్చన్ ఏంటంటే, ఉస్తాద్ ఇస్మార్ట్ శంకర్ మాకు తెలుసు, కానీ డబుల్ ఇస్మార్ట్ ఎలా ఉండబోతున్నాడు? ఏదైనా కనిపించి కనిపించినట్టు, చెప్పి చెప్పనట్టు అలా ఒక హింట్ ఏమన్నా ఇస్తారని.
కనిపించి కనిపించినట్టు, చెప్పి చెప్పనట్టు చెప్పడమే థియేట్రికల్ ట్రైలర్.
ఏదో ఒకటి. డబుల్ ఇస్మార్ట్లో రామ్ పోతినేని గారికి నచ్చింది ఏంటి?
ఆ క్యారెక్టర్ అండి, నాకు ఫస్ట్ నుంచి ఆ క్యారెక్టర్ అంటే నాకు ఒక చిన్న కిక్ ఉంటుంది. While watching it on screen, while playing it, నాకు ఇస్మార్ట్ శంకర్ చేస్తున్నప్పుడు కూడా even before people watched it, ఆ క్యారెక్టర్ ప్లే చేయడంలోనే ఒక కిక్ వచ్చింది. I think that's what reflected on screen. నేను అంత ఎంజాయ్ చేశాను కాబట్టి ఆడియన్స్ అంత ఎంజాయ్ చేయగలిగారు అనిపించింది. So I think that's getting back to that was pretty interesting.
Right. ఇక పూరి సార్ దగ్గరకు వస్తే, పూరి సార్తో వర్క్ చేయడం, అది కూడా రెండోసారి వర్క్ చేయడం, అది ఎలా అనిపిస్తుంది? స్మూత్గా ఓఆర్ఆర్ మీద ఒక గేర్లో వెళ్ళిపోతున్నట్టు ఉంటుందా, లేకపోతే దుబాయ్లో డీజర్ సఫారీలో వెళ్తున్నట్టు ఉంటుందా? How it feels?
Puri గారితో లాస్ట్ టైమే చెప్పాను, అదో వేరే కిక్ అది ఆయనతో చేయటం. And I think it's it's very smooth sailing boat అనిపిస్తుంది.
అంతే కదా,
అంటే చుట్టుపక్కల ఎంత పెద్ద పెద్ద వేవ్స్ ఉన్నా సరే ఆయన బోట్లో కూర్చుంటే చాలా స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటాం. And I think it's a pleasure for any actor, him as a person, him as a director.
correct.
I think he's a sweetheart and yeah, it's always ఆ కిక్ వేరు ఆయనతో పనిచేస్తున్నప్పుడు.
రైట్. మీ ఇద్దరిలో బిగ్ బుల్ ఎవరు అనేది మేము you know double iSmart release అయిన తర్వాత తెలుసుకుంటాం.